Hello everyone, మన దేశం నాశనం అయిపోవడానికి కారణం ఏందని అడిగితే చాలామంది చాలా కారణాలు చెప్తారు. కరప్షన్, పాలిటిక్స్ అని, చాలా హ్యూజ్ ట్యాక్సెస్ అని, ఇండియన్ పీపుల్స్ సెల్ఫిష్ అని, వాళ్ళు పక్కవాడి గురించి ఆలోచించరని, ఇలా చాలామంది చాలా చెప్తుంటారు. కానీ వీటికన్నా ఇంపార్టెంట్ సీరియస్ ప్రాబ్లం ఒకటి ఉంది. అదే క్వశ్చన్ చేయడం అండ్ ఆలోచించడం. ఇది రోజు రోజుకు మనం మర్చిపోతున్నాము. ఇంటర్నెట్కి, సోషల్ మీడియాకి బానిసలై స్పోర్ట్స్కు, సినిమాలకు మన ప్రాణాలను, జీవితాలను తాకట్టు పెట్టి బ్రతికేస్తున్నాము. అందుకేనేమో మన కంట్రీలో ఇంటర్నెట్ని చీప్గా ఇస్తున్నారు జనాలకి, ముఖ్యంగా యువతకి. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, హైవేలలో టోల్స్ ఛార్జెస్ అని పేరు పెట్టి విపరీతంగా మన దగ్గర నుంచి డబ్బులు దోచేస్తున్నారు. కానీ ఏంది ఈ అన్యాయం అని ఒక్కరైనా అడుగుతున్నారా? లేదు. మన పని అయిపోయిందా అంతే చాలు. ఒక కారో బైక్ కొంటే 28% GST వేస్తున్నారు, రోడ్ ట్యాక్స్ వేస్తున్నారు, సెస్ ఛార్జెస్ వేస్తున్నారు. కానీ మనం వెళ్ళే దారిలో రోడ్డు ఎంత ఘోరంగా ఉన్నా, ఎంత అన్యాయంగా ఉన్నా ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము తప్ప ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలా, ఎవరికి కంప్లైంట్ చేయాలా అనేది ఎవరు అనుకోవటం లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనిషి వాడే ప్రతి వస్తువులో సర్వీస్ ట్యాక్స్ కడుతూనే ఉన్నాము. కానీ కట్టిన ట్యాక్స్కు మనం పొందుతున్న సర్వీసెస్కి ఎక్కడా సంబంధమే ఉండదు. అఫ్కోర్స్ దేశం కోసం, ధర్మం కోసం, మోడీ కోసం పెట్రోల్ 1000 రూపాయలైనా సరే కొట్టించుకుంటామని చెప్పే మూర్ఖులను మనం ఏం చేయలేమనుకోండి. ఈ దేశం బాగుపడాలన్నా బాగుపరచాలన్నా పాత తరాన్ని గురించి వదిలేయాలి. వాళ్ళు అసలు మారరు. ప్రజెంట్ జనరేషన్ 90% నాశనం అయిపోతున్నారు. కానీ నెక్స్ట్ జనరేషన్ అనేది కాపాడుకోవాలి. అలా అనుకుంటే మాత్రం మనం చేయాల్సినవి వాళ్ళకి questioning అండ్ థింకింగ్ నేర్పించాలి. సాధ్యమైనంత వరకు వాళ్ళని స్వార్థానికి దూరంగా ఉంచాలి. హ్యుమానిటీ, మానవత్వం అనేది వాళ్ళలో పెంపొందించాలా. నాకు ఒక దెబ్బ తగిలితే నొప్పి ఎలా ఉంటుందో పక్క మనిషికి కూడా అదే నొప్పి బాధ ఉంటుందని వాళ్ళు తెలుసుకోవాలా. అప్పుడే వాళ్ళు పక్కవాడి గురించి కూడా ఆలోచిస్తారు. ఎప్పుడూ పోటీ అనేది మనలో మనకు ఉండాలని, ఒకరిని ఇంప్రెస్ చేయడానికి మనం అవసరం లేనివి కొని వాటిని మెయింటైన్ చేయాల్సిన కర్మ మనకు పట్టలేదని తెలుసుకోవాలా. Thank you for watching this video.